హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు జున్ను ఎలా తయారు చేస్తారో చూద్దామా? చెప్తాను చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, జున్ను చాలా బాగుంది కదా. మీకు కావాలా? అయితే ఇంకెందుకు లేటు, ఇంట్లో చేసేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో నేను ఒక ప్యాకెట్ పాలు వేసాను. అంటే పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు వేసుకొని ఇప్పుడు మనము జున్ను పౌడర్ వేసుకోవాలన్నమాట. జున్ను పౌడర్ని ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండాను బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పాలలో కలిసిపోవాలి పౌడర్ మొత్తం కూడా. ఏ డైరెక్షన్లోనైనా కలుపుకోవచ్చండి, పర్వాలేదు. అంటే మీరు బౌల్ అనేది ఏ కుక్కర్ కానీ ఏదైనా పెద్ద పాత్రలో పెట్టుకుంటే దానికి తగ్గట్టు బౌల్ తీసుకోవాలి మనము. ఇదిగోండి, దాంట్లో నేను ఒక కప్పు బెల్లం వేసాను. దీంట్లో మనం పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం అయితే కొంచెం కలర్ అనేది కొంచెం గోల్డ్ కలర్లో మిక్స్ అయ్యి వస్తుంది అనమాట జున్ను లైట్గా. అందుకని నేను బెల్లం తీసుకున్నాను. ఒకవేళ మీరు పంచదార తీసుకుంటానంటే మీ ఇష్టమేని, పర్వాలేదు, తీసుకోవచ్చు. బెల్లాన్ని ఇలాగ బాగా కరిగినంత వరకు బాగా కలుపుకోవాలి మనం పాలలోన. మనమైతే అసలు నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా ఉట్టి పాలలో మాత్రమే ఇలా వేసుకోవాలి. అందులో యాలకులు వేసుకోవాలి. ఇదైతే నాకు కప్పుడు బెల్లం సరిపోయింది. మీకు ఇంకా స్వీట్ కావాలంటే కాస్త ఎక్స్ట్రా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లోనే ఈ స్టాండ్ పెట్టుకున్నాను వాటర్ వేసి. ఈ స్టాండ్ మీద నేను ఇప్పుడు పాలు కలుపుకున్న బౌల్ని దాంట్లో పెడతానన్నమాట. కుక్కర్ విజిల్ అయితే పెట్టకండి, నార్మల్గా ఒక వేరే ప్లేట్ తీసుకొని మాత్రమే మూత వేసుకోవాలి. దీని మీద పాలు పైన కొంచెం పెప్పర్ పౌడర్ అనేది వేసుకోవాలి. ముందుగా ఈ పాలు మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. దాని తర్వాత కుక్కర్ మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేస్తే సరిపోతుందండి. ఒక ట్వంటీ మినిట్స్కి ఒకసారి మీరు క్యాప్ ఓపెన్ చేసి చూడండి. ఒక స్పూన్ కానీ చాక్ కానీ పెడితే అది అంటింది లేనిది అనేది తెలుస్తుంది మీకు.
ఇలా చాకు పెట్టండి, దీనికైతే అంటలేదు. ఒకవేళ మీకు అంటుతుంది అనేసి అనుకుంటే కనుక మీరు కాసేపు ఉంచొచ్చు, పర్వాలేదు. ఒక five minutes ten minutes extra ఉంచితే ఏం అయిపోదండి, పర్వాలేదు. జున్ను అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కిందన ఒకవేళ వాటర్ లేదనుకుంటే వాటర్ వేసుకోండి. జున్ను అయితే అయిపోయింది నేను చేసింది. ఇగోండి, ఇలా పక్కన సైడ్లు ఇలాగా కొంచెం అంటుకుంటుందేమో అనేసి నేను చాకుతో ఇలా చేస్తున్నాను అనమాట. జున్ను అయితే బాగానే ఉంది. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద తిప్పేస్తే జున్ను వస్తుంది చూడండి. ఇప్పుడు చూసారా, చాలా బాగా వచ్చింది జున్ను. చూస్తుంటేనే జున్ను మొత్తం తినేయాలి అనిపిస్తుంది, ఎందుకంటే జున్ను నోట్లో వేసిన వెంటనే కరిగిపోతుంది కదా. అందుకనే జున్ను అంటే చాలా ఇష్టపడతారు అందరూ కూడా. ఇంట్లోనే తక్కువ టైంలోన మనం జున్ను ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందనేది మీరే చూస్తున్నారు. నేను చెప్పే టైము మెజర్మెంటు మీరు ఇచ్చుకున్నట్టయితే చాలా బాగా వస్తుంది. అలా ముక్కలాగా రావాలన్నమాట, అప్పుడే జున్నుకి. ఇప్పుడు జున్ను చూడండి ఎంత ముక్క ముక్కలుగా రావాలన్నమాట. ముక్క ఇలా తీస్తే ఒక ముక్క మాత్రం అలాగ వచ్చేయాలన్నమాట. ఇలా అదండి జున్ను అయితే అయిపోయింది. ఇప్పుడు నా కుకింగ్ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. Thank you అండి.